గుంటూరుకి మణిహారం కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ అని గుంటూరు పార్లమెంటు ప్రజలు అంటూ ఉంటారు. అది ఈ రోజున పార్లమెంటులో మరోసారి కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ నిజం చేసి చూపించారు. ఎందుకంటే వివరాల్లోకి వెళ్తే, నిన్న జరిగిన పార్లమెంటు సమావేశాల్లో గుంటూరు సిటీ నడిబొడ్డున ఉన్న బీఆర్ స్టేడియంకు అభివృద్ధి పనుల కోసం నిధులు మంజూరు చేయించి నగర ప్రజలకు మరోసారి కేంద్ర మంత్రి ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటారు. That is Pemmasani అని మరోసారి ఆయన నిలబెట్టుకున్నారు.
దానితో పాటు గుంటూరుకి మనం అప్లై చేసిన నూట డెబ్బై కోట్లలో పద్నాలుగు కోట్లు మొదటి విడతగా శాంక్షన్ చేశారు. అయితే ఈ బీఆర్ స్టేడియంలో stadium part, multi sports complex, ఇలా రకరకాల ఫెసిలిటీస్ తీసుకున్నాం మనం, స్విమ్మింగ్ పూల్ ఇవన్నీ. అయితే మొత్తం ఈ రోజున రాలేదు కాబట్టి ఈ పద్నాలుగు కోట్లలో మల్టీ స్పోర్ట్స్ కాంప్లెక్స్ అంటే టోటల్ ఏదైతే మనం అనుకున్నామో దాన్ని ఎక్కడా డిస్టర్బ్ చేయకుండా ఈ కాంపోనెంట్ని ఈ పద్నాలుగు కోట్లతో బిల్డ్ చేస్తాం. నెక్స్ట్ వచ్చే బడ్జెట్లు అంటే ఎవ్రీ ఇయర్ ట్వంటీ థర్టీ ఎంత వస్తే అంత దాంతో మిగిలిన కాంపోనెంట్స్ని ఫిల్ చేసుకుంటూ బీఆర్ స్టేడియంను కూడా ఒక మంచి స్పోర్ట్స్ కాంప్లెక్స్గా తయారు చేస్తాం.